మరి కాసేపట్లో నిందితులను సిట్ అదుపులోకి తీసుకోనుంది. భోలేబాబా డైరీ డైరెక్టర్లుగా పనిచేసిన Vipin Jain, Pomil Jain, Vaishnavi dairies E O Apoorva Vinay Kant, A R dairy M D రాజశేఖర్ను SIT అధికారులు విచారించనున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇదే విషయానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
తిరుమల కల్తీ లడ్డు కల్తీ నెయ్యికి సంబంధించి వ్యవహారం పైన సిట్ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇందులో భాగంగా ఇప్పటికే నలుగురు నిందితులను అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఆ నిందితులను కూడా సబ్ జైలుకు తరలించిన పరిస్థితి అయితే ఉంది. అయితే నిన్న కోర్టులో ఈ నిందితులకు సంబంధించి కూడా ఎంక్వైరీకి తమకు అనుమతి ఇవ్వాలంటూ కూడా కోర్టులో పిటిషన్ గతంలోనే దాఖలు చేశారు. నిన్న రాత్రి దానికి సంబంధించి కూడా న్యాయమూర్తి తీర్పు అయితే విడుదల చేశారు. నాలుగు రోజుల పాటు నిందితుల్ని విచారించేందుకు సిట్కు అవకాశం కల్పించారు. అంటే ఈ రోజు నుంచి పదిహేడవ తేదీ వరకు, అంటే నాలుగు రోజుల పాటు నలుగురు నిందితులను కూడా సిట్టు అధికారులు విచారించనున్నారు. పూర్తి వాళ్ళ నుంచి పూర్తి వివరాలు సేకరించనున్నారు. నెయ్యికి సంబంధించి టెండర్ల విషయం దగ్గర నుంచి అనేక కోణాల్లో విచారణ కొనసాగుతుంది. సాదా ఏఆర్ డైరీకి ఏఆర్ డైరీకి టీటీడీ టెండర్లు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఏఆర్ డైరీ నుంచి కాకుండా వైష్ణవి డైరీ నుంచి కూడా నెయ్యి సరఫరా అయినట్లుగా కూడా తెలుస్తుంది. అలాగే గతంలో ఈ వైష్ణవి డైరీకి డైరెక్టర్లుగా ఉన్న ఈ వాళ్ళు ప్రస్తుతం భోలే బాబా డైరెక్టర్లుగా ఉండడంతో ఆ భోలే బాబా సంబంధించి కూడా డైరెక్టర్లను అరెస్ట్ చేయడం జరిగింది. భోలే బాబా ప్రస్తుతం డైరెక్టర్లు ఉన్న విపిన్ జైన్, అలాగే పోమిల్ జైన్ కూడా, అలాగే వాళ్ళతో పాటు ప్రస్తుతం ఏఆర్ డైరీ సంబంధించి కూడా ఎండి రాజశేఖరం, అలాగే వైష్ణవి డైరీ ఆ పూర్వ సిఇఓ వినయ్ కాంత్, ఈ నలుగురిని కూడా ఈ రోజు విచారణ చేపట్టనున్నారు. ఇందులో భాగంగా ప్రొసీజర్ లో భాగంగా ఈ రోజు సబ్ జైల్ నుంచి వాళ్ళని తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్య పరీక్షలు పూర్తి చేసి తిరుపతిలోని సిట్ కార్యాలయమైన భూదేవి కాంప్లెక్స్ కి ప్రస్తుతం వాళ్ళని తరలిస్తున్నారు. అనంతరం ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు అన్ని కోణాల్లో నిందితుల నుంచి వివరాలు సేకరించనున్నారు. వరలక్ష్మి.